ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి యొక్క సమయంలో మరి మీకు అందరికీ దేవుని యొక్క ఆశీస్సులు. విశ్వాస సంగ్రహములో మూడవ వేద సత్యము గురించి ధ్యానించుకుందాం. యేసుక్రీస్తు పవిత్ర ఆత్మ వలన గర్భమై కన్యమరియము నుండి పుట్టెను. అంటే యేసుక్రీస్తు భూలోకానికి మొదట రాకడ గురించి కొంతసేపు ఆత్మ పరిశీలన మరి చేద్దాం. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, యేసుక్రీస్తు పవిత్రాత్మ శక్తి కన్యమరియమ్మ తన కన్యత్వము చెడకయే గర్భము ధరించి జేసునాథుని మరి కన్నదండి. సర్వేశ్వరుడు ఇతరులు మనుషుల వలె జన్మించక ఆయన పరిశుద్ధాత్మ ప్రభావముతో మరి జన్మించెను. నా ప్రియ దేవుని యొక్క బిడలారా, యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి మొదటి రాకడగా వచ్చి ఈ లోకములో ఉన్న ప్రతి పాపాన్ని తన సిలువ మీద మరి చంపేశాడండి. అయితే ఆయన రెండో రాకడ కోసము ఎదురు చూసే బిడ్డలుగా ఉండాలని ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.